नेशनल कांग्रेस जून टी टी फोर इन दई एलेक्शन टू तेलंगाना कौन वरंगल खम नलगौंडा ग्रैट इज टर्म ऑफ आफी कमें विफेक्ट फ्रॉम सेवेंथ जून टी ट्वेंटी फोर एज़ पर स्टेट मेबर टू मेक आर सब टाइपेशन एजस्टिट्यूशन इंडिया ఎన్నిక శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని నిర్వర్తిస్తానని పవిత్ర ప్రతిజ్ఞ చేస్తున్నాను తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడినైన నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తారని సాంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను 자 서는 스코치 서서 미고촌 서촌 자 미니서파 서서 클레나 자자 그리시 자자 고비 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 시청해주셔서 감사합니다.